రైట్, మాజీ మంత్రి హరీష్ రావు రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండ్రు. ఏ విధంగా షాక్ ఇచ్చిండ్రంటే, హెచ్సియు భూముల వివాదం అంతా ఇంత కాదు, ఎంత పెద్ద ఎత్తున నడిచిందో మనందరికీ ఎరికే. ఈ హెచ్సియు భూముల వివాదంలో దాదాపు అసలు నిజాలు దాచి నిజాలు బయట పెట్టకుండా అసలు వాటిని తాకట్టు పెట్టి తనఖా పెట్టి హెచ్సియు భూములకు సంబంధించిన హెచ్సియు ల్యాండ్స్ను తనఖా పెట్టి దాదాపు మధ్యవర్తికి 169 కోట్ల రూపాయల లంచం పోసి, బ్రోకర్కు 169 కోట్ల రూపాయలు లంచం పోసి 10,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకున్నారు హెచ్సి భూముల వివాదంలో, హెచ్సి భూముల విషయంలో. రైట్, మాజీ మంత్రి హరీష్ రావు ఈ అంశం మీద సెబీకి ఫిర్యాదు చేసిండ్రు. పూర్తి ఆధారాలతోని, పక్కా ఆధారాలతోని సెబీకి ఫిర్యాదు చేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. అన్ని వివరాలు పెట్టిండ్రు. ఈ సెబీ కింద దాదాపు ఒక 7 అంశాలను పొందుపరిచిండ్రు, 7 సెక్షన్లను పొందుపరిచిండ్రు, 7 అంశాలను పొందుపరిచిండ్రు. ఈ 7 అంశాలు ఏంటి అనేది నేను చదువుతా. కంచగచ్చిబౌలి భూముల వివాదంపై సెబీకి ఫిర్యాదు చేసిన హరీష్ రావు వాస్తవాలు దాచిపెట్టి నిబంధనలను ఉల్లంఘిస్తూ కంచగచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టి రుణాలను సమీకరించడం సెబీ నిబంధనలకు విరుద్ధమంటూ సెబీ చైర్మన్కు ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి హరీష్ రావు. పూర్తి వివరాలు ఆధారాలతో సెబీకి లేఖ రాసిన మాజీ మంత్రి హరీష్ రావు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం సెబీ నిబంధనలను ఉల్లంఘించిందంటూ హరీష్ రావు లేఖలో పేర్కొన్న చట్టాలు. రైట్, ఇక ఈ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఫస్ట్ చూస్తున్నాము. 2023 ప్రకారము భౌతిక వాస్తవాలను తప్పుగా చూపడం, మోసపూరితంగా దాచిపెట్టడం నేరం. Prohibition of fraudulent and unfair trade practices అని చెప్పేసి రెగ్యులేషన్స్ 2023 ప్రకారం 23 ప్రకారము భౌతిక వాస్తవాలను తప్పుగా చూపడం, మోసపూరితంగా దాచిపెట్టడం. కనబడుతున్న వాస్తవాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చెట్లు ఉన్నాయి, జీవరాశులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి అంటే ఒప్పుకోలే. కుక్కలు ఉన్నాయి, నక్కలు ఉన్నాయి, కొన్ని గుంట నక్కలు అక్కడ చేసి చేరి లొల్లి చేస్తూ ఉన్నాయి. అక్కడ పులులు లేవు, జింకలు లేవు, నెమలు లేవు, మూగజీవాలు లేవు అని చెప్పేసి వితండ వాదన చేసిండు. తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేసింది. నెంబర్ 2 ఏమున్నదంటే issues and listing of non convertible securities regulations 2021 ప్రకారము తెలంగాణ ప్రభుత్వం తప్పుడు నివేదికలు చూపుతూ సెబీని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసింది అని చెప్పేసి. ఇక SEBI listing obligations and disclosure requirement అని చెప్పేసి రెగ్యులేషన్స్ 2015 ప్రకారము కంపెనీల నిర్మాణాల మార్పులను, ఆర్థిక వివరాలను తప్పకుండా వెల్లడించాల్సిన బాధ్యత ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది? టీజీఐఐసి వెల్లడించలేదు, ఈ అంశాలన్నీ వెల్లడించలేదు. ఇక ఇంకా ఫోర్త్ అంశం వచ్చేసి మర్చెంట్ బ్యాంకర్స్ రెగ్యులేషన్స్ 1992 ప్రకారము మధ్యవర్తులు తగిన జాగ్రత్తలు తీసుకొని నిజాలను వెల్లడించకపోవడం.
మొత్తం మీద హెచ్సియు భూముల వివాదంలో అన్ని ముచ్చట్లను దాచిపెట్టింది రాష్ట్ర సర్కార్. వాళ్ళ అప్పులు తెచ్చుకోవాలి, ఆ భూములను తనఖా పెట్టాలి, తర్వాత దాన్ని కాంక్రీట్ జంగల్గా మార్వాలి. దాదాపు అన్ని ఎకరాల అడవులను కాంక్రీట్ జంగల్గా మార్వాలి. ఇక దీని మీద సుప్రీంకోర్టు ధర్మాసనం అంతకుముందు ముందుగానే మొట్టికాయలు వేసింది, చాలా అంశాలను తెర మీదకి తీసుకొచ్చింది. మీరు 100 ఎకరాల అడవులను ఏ విధంగా పునరుద్ధరిస్తారో చెప్పాలి, లేకపోతే తాత్కాలిక జైలు హెచ్సియు అడవులలోనే కట్టి అందులోనే మేము ఉంచుతాం, జాగ్రత్త బిడ్డ తస్మాత్ అని చెప్పేసి సిఎస్కు కానీ అందరికీ రాష్ట్ర సర్కారుకు కానీ నలుగురు అధికారులు మొత్తము డజన్ మంది ఉండే, ఆ డజన్ మందిలో సిఎస్తో కలిపి అర డజన్ మంది అధికారులకు హెచ్చరికలు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. తర్వాత దీంట్లో ఉన్న తప్పులను ఎత్తి చూపెడుతూ గివి గివి ఉల్లంఘన చేసిర్రు అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు సెబీకి ఫిర్యాదు, సెబీ చైర్మన్కు ఫిర్యాదు చేసిండ్రు. ఇంకొకటి ఫిఫ్త్ వన్ వచ్చేసి sebi act 1992 section 11(2)(i) ప్రకారము సెబీకి తప్పుడు సమాచారం, మోసపూరిత లావాదేవీలు చేయడం. ఇక SEBI LODR regulations 2015 section 4/2E ప్రకారము పెట్టుబడిదారులకు పూర్తి స్పష్టమైన సమాచారం అందించడం తప్పనిసరి, కానీ తెలంగాణ ప్రభుత్వం అందుకు భిన్నంగా వాస్తవాలను దాచిపెట్టడం. కంపెనీల చట్టం కంపెనీస్ యాక్ట్ 2013 సెక్షన్ 13, 14 ప్రకారం ప్రైవేట్ కంపెనీని పబ్లిక్ కంపెనీగా మార్చడానికి సరైన విధానాలను, విధి విధానాలు ఈ ప్రైవేట్ కంపెనీని పబ్లిక్ కంపెనీగా మారిస్తే పెద్ద ఇష్యూస్ ఉండే అని అనుకొని రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే దాన్ని పబ్లిక్ కంపెనీగా మార్చే ప్రయత్నం చేసిండు. ఈ ప్రయత్నంలో భాగంగా బొక్కగోర్ల పడ్డాడు, అందరికి దొరికిపోయిండు, ఆగమైనరు. అప్పుల చెల్లింపు సామర్థ్యం గురించి సరైన వివరాలు వెల్లడించకపోవడం, సెబీ చట్టంలోని సెక్షన్ 15A 15HA ఉల్లంఘన అని చెప్పేసి ఇన్ని రకాలుగా 7 అంశాలలో ఉల్లంఘన జరిగింది. ఈ యాక్టులు ఏవైతే ఉన్నాయో, ఈ సెక్షన్లు ఏవైతే ఉన్నాయో, ఈ చట్టాల ప్రకారము రేవంత్ రెడ్డి నిబంధనలను ఉల్లంఘించిండు, నడుచుకోలేదు అని చెప్పేసి సెబీకు ఫిర్యాదు చేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. హెచ్సియు భూముల వివాదంలో పెద్ద లొల్లే నడిచింది, మనందరికీ తెలుసు. ఎటువంటి సమాచారం లేకుండా దాదాపు 62 బుల్డోజర్లను పెట్టి హెచ్సియు భూముల్లో ఉన్న అడవులను తొలిచి వేసుకుంటా, అక్కడ ఉన్న విద్యార్థులను గుంటనక్కలతోని పోల్చుకుంటా, వాళ్ళు ధర్నాలు చేస్తే, రాస్తారోకాలు చేస్తే అక్కడ 144 సెక్షన్ అమలు పెట్టడం, మెయిన్ గేట్లకు తాళాలేయడం, ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో ఆ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో సపోర్ట్ చేయకపోవడం అనేది చాలా బాధాకరం. ఇటు బీజేపీ నాయకులు కూడా సపోర్ట్ చేయలేదు, దాని మీద మద్దతు ఇచ్చినట్టే చేసిర్రు. ఇక ఎంఐఎం వాళ్ళు అయితే మాకు సంబంధం లేని ముచ్చట అని చెప్పేసి వాళ్ళు ఊరుకున్నారు. ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఇక వాళ్ళు చేస్తున్న పనే కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయరు. అసలు ఈ సెబీ అంటే ఏంది, ఈ సెబీ ఏం చేస్తుంది అనేది తెలియాలి.
సెబీ అంటే ఏంటంటే Securities and Exchange Board of India, Bharatiya Securities and Exchange Board. ఇది భారతదేశంలో స్టాక్ మార్కెట్ మరియు సెక్యూరిటీస్ మార్కెట్ను నియంత్రించే ప్రభుత్వ సంస్థ. 1988లో స్థాపించబడిన సెబీ 1992లో సెబీ చట్టం ద్వారా చట్టబద్ధమైన అధికారాలు పొందింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అయితే ఈ సెబీ అంటే ప్రధాన లక్ష్యాలు ఏముంటాయంటే పెట్టుబడిదారుల రక్షణ, ఆర్థిక మార్కెట్లో పెట్టుబడిదారుల హక్కులను కాపాడడం ఈ సెబీ ప్రధాన లక్ష్యం. మార్కెట్ నియంత్రణ, స్టాక్ ఎక్స్చేంజ్లు, బ్రోకర్లు, కంపెనీలు మరియు ఇతర మార్కెట్ పాల్గొనే వాళ్ళను నియంత్రించడం. ఇక మార్కెట్ అభివృద్ధి, సెక్యూరిటీ మార్కెట్ను పారదర్శకంగా సమర్థవంతంగా అభివృద్ధి చేయడం. ఇక మోసాల నిరోధం, మార్కెట్ మ్యానిపులేషన్, ఇన్సైడర్ ట్రేడింగ్ వంటి అక్రమ కార్యక్రమాలను నిరోధించడం. సెబీ స్టాక్ ఎక్స్చేంజ్లు, మ్యూచువల్ ఫండ్స్, ఐపీఓలు, ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ మరియు ఇతర ఆర్థిక సంస్థలను నియంత్రిస్తూ భారత ఆర్థిక వ్యవస్థలో స్థిరత్వం మరియు విశ్వసనీయతను కాపాడుతూ ఉన్నది. సెబీ అనేది ఇందుకోసం పొందుపరచబడిన చట్టం, ఇందుకోసం తీసుకురాబడ్డ చట్టం. 1988లో స్థాపించబడి ఈ సెబీ 1992లో చట్టం ద్వారా చట్టబద్ధమైన అధికారాన్ని పొందింది. ఈ సెబీ మొత్తం మీద మోసం చేసిండ్రు, ఉల్లంఘించిండ్రు, భౌతికంగా కనబడుతున్న అంశాలను దాచిపెట్టిండ్రు. ఎన్నో విధాలుగా వాళ్ళు అప్పు తెచ్చుకోవడమే మా లక్ష్యము, తదుపరి టార్గెట్ అన్నట్లుగా ఆగా మేఘాల మీద నడిమధ్యలో బోకర్ని పెట్టి 169 కోట్ల రూపాయలు చెల్లించి మరి 10,000 కోట్ల అప్పు తీసుకున్నారు. ఆ అప్పు ఏం చేసిండ్రు సార్లు అంటే రైతు భరోసా ఇచ్చినామన్నారు. ఆ 4,000 కోట్లు కూడా రైతు భరోసా పైసలు మొన్నటి తాప విడుదల చేసిన పాపాన ఓలే. ఒకరు ఒక రకంగా మాట్లాడారు, ఒక రకంగా మాట్లాడిర్రు. ఇక ఈ హెచ్సియు భూముల వివాదంలో అంతకుముందే ఒక కమిటీ వచ్చింది, సుప్రీంకోర్టు నుంచి కమిటీ వచ్చింది. ఆ కమిటీకి కూడా ఆ హోటల్లో మాజీ మంత్రి హరీష్ రావు అండ్ టీము ఏంది హెచ్సి భూముల గురించి అని మొత్తం మీద అన్ని వివరాలు వివరించడం జరిగింది. ఇప్పుడు సెబీకి కూడా, సెబీ చైర్మన్కు ఇక్కడ వాస్తవాలను దాచిపెట్టి సెబీ చట్టంలో ఏవైతే పొందుపరచబడ్డాయో వాటిని ఉల్లంఘించరు అని చెప్పేసి సెబీ చైర్మన్కు కంప్లైంట్ చేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. మరి దీని మీద ఏం చెప్తారు, ఏం కథ, ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అనేది రేపు రేపు చూద్దాం. హెచ్సియు భూముల వివాదంలో మాత్రము ఇది రేవంత్ రెడ్డి సర్కార్కు పెద్ద దెబ్బననే చెప్పుకోవాలి.